Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎట్టకేలకు సిపి రాధాకృష్ణన్ గారు భారత ఉపరాష్ట్రపతిగా, రాజ్యసభ చైర్మన్గా పదవీ ప్రమాణం చేశారు. వారికి శుభాకాంక్షలు. అయితే దీని మీద జరుగుతున్నటువంటి ప్రాపగాండా, నేను ఇక్కడ వ్యక్తిని తీసుకోవట్లేదు, బట్ ఈ ఎన్నికల ప్రహసనం మొత్తాన్ని తీసుకుంటూ కొంతమంది విశ్లేషకులు చెప్పినటువంటి వివరాలని ఈరోజు మీ ముందు ఉంచబోతున్నా. ఎందుకు ఇది అంటే కొన్ని సమాధానాలు లేనటువంటి ప్రశ్నలు ఉండిపోయాయి. ఇండీ కూటమిలో లుకలుకలు ఉన్నాయి, వాళ్ళు ఒప్పుకోవట్లేదు. క్రాస్ ఓటింగ్ జరిగింది, ఒప్పుకోవట్లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేశారు, ఒప్పుకోవట్లేదు. అలాగే కూటమికి అనుకున్న దానికంటే కాస్త ఎక్కువ ఓట్లు వచ్చాయి, క్రాస్ ఓటింగ్ వల్ల వచ్చాయా లేదంటే సెంటిమెంట్ని ఎవరన్నా పట్టించుకున్నారా, ఆర్ఎల్స్ దీంట్లో ఏమైనా నైతికత ఉందా, ఇది భారీ విజయం అనుకునేటువంటి సోర్స్ ఉందా వాళ్ళకి అంటే దానికి వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. బట్ ఎస్, ప్రాపగేట్ చేసుకుంటున్నారు ఇది భారీ విజయం అని చెప్పని. బట్ ఇక్కడ నైతికత అనేది ఒకటే లోపిస్తుంది. ఇక్కడ నైతికత రెండు వైపుల నుంచి కూడా నైతికత అనేది లోపిస్తుంది, మొరల్స్ అనేది కనిపించట్లేదు. ఎందుకు అంటే ధన్ఖడ్ గారు ఎందుకు అసలు రాజీనామా చేయాల్సి వచ్చింది అనే దానికి సమాధానం లేనటువంటి ప్రశ్న. ఆయన చెప్పారు, కేవలం ఆరోగ్య కారణాలతో మాత్రమే చేస్తున్నాను, నాకు అనారోగ్యం ఉంది కాబట్టి చికిత్స కోసం మాత్రమే చేస్తున్నాను అన్నారు. ఓ నెల రోజులు కనబడలేదు, నేను చాలా యాక్టివ్గా కనిపించారు వచ్చి. ఆయనకి ఆ పదవిని అప్పగించడంలో వచ్చారు, వీడ్కోలు తీసుకున్నారు, వెళ్ళారు, బాగానే కనిపించారు. బట్ లోపల ఇంకా ఏదో ఉంది. గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి అంతర్గతంగా కొన్ని చిన్న చిన్న విభేదాలు లేదంటే అభిప్రాయ భేదాల వల్ల కావచ్చు, మొత్తానికి ఆయన్ని పక్కన పెట్టారు. అందులోనూ ఈ డెబ్బై ఐదేళ్ళు అన్నటువంటి పాయింట్ ఏదో వస్తుంది కాబట్టి దాని నుంచి ఏమైనా అన్నారా అనేటువంటిది కూడా చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. సో వీటన్నిటిని కూడా క్రోడీకరించుకున్నప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికకి సంబంధించి ఆ నైతికత అనేది లోపించింది అని చెప్పి సోదరులు ప్రసాద్ గారు, పీపీఎన్ ప్రసాద్ గారి వ్యాసంలో కనిపించింది. సో ఇక్కడ ఏముంది అని చూస్తే, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ గెలుపు, ఇండీ కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి ఓటమి ఖాయం అని అందరూ ఊహించిందే. మెజారిటీ ఎంత అనే విషయం కూడా స్పష్టత ఉంది. ఎన్డీఏకి నాలుగు వందల ముప్పై ఎనిమిది అనుకుంటే నాలుగు వందల యాభై ఎనిమిది వచ్చాయంటే పన్నెండు ఓట్లు అధికంగా వచ్చాయి. More than expected but not highest margin compare to the previous elections. గత ఎలక్షన్స్లో పోల్చినప్పుడు ఇప్పుడు వచ్చింది చూసుకుంటే అంత ఎక్కువేం కాదు, ఇది నార్మల్, జస్ట్ నార్మల్ మార్జిన్ అంతే. ఆ పన్నెండు ఓట్లు ఎవరు అనే దాని మీదే ఇప్పుడు చాలా లొల్లి జరుగుతుంది. ఏకంగా టీఎంసీ వాళ్ళైతే ఒక్కొక్క ఓటుకి ఇరవై కోట్లు ఇచ్చి బీజేపీ కొనుక్కుంది అనేసారు. రాష్ట్రపతి ఎన్నికకి సంబంధించి ఒక ఓటు ఇరవై కోట్లు కొనేశారని చెప్పి వాళ్ళ ఆరోపణ. ఇక రాహుల్ గాంధీ అయితే ఇక్కడ మళ్ళీ ఓట్ల దొంగతనం అని చెప్పి ఆయన మాట్లాడేశాడు. సో అందుకే నైతికత లోపించింది అంటున్నా. ఇక ఎన్డీఏ అభ్యర్థి విజయం ఖాయం అనుకున్న వారు హుందాగా ఉండి ఉండాలి. రాధాకృష్ణన్ చాలా హుందాగా కనిపించారు. అలాగే ఇండియా అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి తన ఓటమి మీద అవగాహన ఉంది కనుక హడావిడి చేయకుండా ఉండాల్సింది. కానీ వివాదానికి ఆజ్యం పోయడం కాకుండా సుదర్శన్ రెడ్డి తనకు మద్దతు ఇచ్చే పార్టీల సంఖ్య కన్నా ఇంటర్వ్యూలు ఎక్కువ ఇచ్చారు.
విచిత్రంగా వారికి మద్దతు ఇచ్చేవారు చాలా హుందాగా కనిపించారు, హడావుడి చేయలేదు. గెలిచే అభ్యర్థి తరఫున అమిత్ షా విచిత్ర వివాదాస్పద వైఖరి ఆయన కూడా అవలంబించారు అప్పట్లో. సో ఇద్దరి నుంచి కూడా ఉన్నాయి. ఒకళ్ళు తప్పు చేస్తుంటే ఇంకొకళ్ళు సరి చేస్తారనుకుంటే ఇద్దరికిద్దరు తప్పులు చేసుకుంటూ వెళ్ళినా మిగతా వాళ్ళు ఎవరైతే మద్దతుదారులు ఉన్నారో వాళ్ళు హుందాగా ఉండడంతో, అంటే అమిత్ షా గారు ఏం మాట్లాడినా కానీ దానికి వెనకాల ఇటు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాట, అందుకే సుదర్శన్ రెడ్డి గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చాలా మాట్లాడారు. ఏంటంటే తెలుగువాడిని, రాజ్యాంగ పరిరక్షణ చేయగలిగిన వాడిని, న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వాడిని, దీనికి నేను సరిపోతాను, తెలుగు వాళ్ళు మనం ఇక్కడ నుండి పనిచేయాలి కాబట్టి నాకు మద్దతు ఇవ్వండి, చంద్రబాబు గతంలో నేను చేశాను కాబట్టి చంద్రబాబు ఆలోచించాలి, పునరాలోచించాలి, ఖచ్చితంగా నాకు మద్దతు ఇచ్చి రాజ్యాంగ సంరక్షణ పాటుపడాలి అంటే ఆయన చాలా హుందాగా స్పందించారు. సుదర్శన్ రెడ్డి గారికి పోటీ చేస్తున్నందుకు శుభాకాంక్షలు, నేను ఎన్డీఏ కూటమిలో ఉన్నాము, ఎన్డీఏ కూటమి కలిసికట్టుగా రాధాకృష్ణన్ గారిని ముందుగానే అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది కాబట్టి మా మద్దతు వారికే ఉంటుంది, ఇక్కడ ప్రాంతాల ఇదా చూడడం లేదు అని చెప్పి చాలా హుందాగా స్పందించారు. ఆయన ముందే మాట ఇచ్చేసామని చెప్పి చెప్పారు. ఇంకా అంతకుమించి ఏమైనా ఉందా? సో ఇలాగా మిగతా వాళ్ళు హుందాగా స్పందిస్తే ఇలాంటి దిగజారు రాజకీయాలు చేస్తున్నారంటూ అప్పట్లో అమిత్ షా మాట్లాడడం అనేది చాలా వివాదాస్పదమైంది. సో ఇలాంటివన్నీ కవర్ చేసుకుంటూ మిగతా వాళ్ళు వచ్చారు. ఈ హుందాగా ఉండాల్సినటువంటి వాళ్ళు మాత్రం హుందాతనాన్ని పక్కన పెట్టేశారు. తర్వాత న్యాయమూర్తుల పదవీ విరమణ తర్వాత న్యాయ సంబంధ పదవుల్లో తప్ప రాజకీయాల్లోకి రాకూడదు, కానీ వచ్చారు. మాజీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి తన గత తీర్పుల మీద వ్యాఖ్యలు చేయడం తగదు, కానీ చంద్రబాబు వివాదంలోకి లాగారు, వివాదానికి ఆజ్యం పోశారు. అమిత్ షా అభ్యర్థి గతంలో ఇచ్చిన తీర్పుల మీద వ్యాఖ్యలు చేయడం తగదు, కానీ ఆయన ఆ తీర్పుల్ని తప్పు పట్టడంలో తప్పులేదు, కానీ న్యాయమూర్తులకి తప్పుడు ఉద్దేశం ఆపాదించడమే నేరం. ఎందుకు? సల్వాజుడుంకి సంబంధించి ఆ రోజు ఉన్నటువంటి దాంట్లో నక్సలైట్ల ఉద్యమం ఇంకా ఇప్పటికీ ఉందంటే ఆ రోజు ఇచ్చినటువంటి తీర్పులో ఈయన కూడా భాగం ఉంది అని చెప్పి, ఎస్ అఫ్ కోర్స్ దీని మీద మనం మాట్లాడుకున్నాం, వెంటాడుతున్న తీర్పు సుదర్శన్ రెడ్డిని అని చెప్పి సల్వాజుడుంని రద్దు చేయాలి అంటూ ఇచ్చినటువంటి దాంట్లో అదే సల్వాజుడుం ఉండుంటే కనుక ఆ రోజు నక్సలైట్ ఉద్యమం పూర్తిగా అణగారిపోయేది అని చెప్పి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఈయన లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇచ్చారు అంటూ ఉద్దేశాన్ని ఆపాదించడం. ఆ తీర్పు తప్పైతే తీర్పుని తప్పు అందాం అంతే. తప్పు సార్, ఈ తీర్పులో ఇగో ఈ లోపాలు ఉన్నాయి, దీన్ని సరిచేస్తే బాగుండేది కదా అని అభిప్రాయం వ్యక్తం చేయడం వేరు. నువ్వు అసలు నువ్వు తప్పుడు మనిషివి, నువ్వు తప్పు ఇచ్చిన తీర్పు వల్ల ఈరోజు దేశం ఇలా అయ్యింది అనడం మాత్రం అది ఉద్దేశాన్ని ఆపాదించడం అవుతుంది. సో అక్కడ హుందాతనాన్ని కోల్పోయారు వాళ్ళు. ఈయన కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి దాంట్లో ఈయన ఆ తీర్పులను బయటికి తీసుకొచ్చి ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగా తీసుకొచ్చి ఈయన హుందాతనాన్ని సుదర్శన్ రెడ్డి గారు ఆయన కోల్పోవడం జరిగింది. తర్వాత ఇంకెవరన్నా ఇది మాట్లాడుంటే కనుక, ఒకవేళ అక్కడ అమిత్ షా కాబట్టి ఎవరు తీసుకోలేదు, ఒకవేళ అమిత్ షా కాకుండా ఇంకెవరన్నా ఉండుంటే ఖచ్చితంగా కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకునే పరిస్థితి ఉండేది. ఇక్కడ చట్టం కొందరికి చుట్టం అనుకోవాలి అని చెప్పి వ్యాఖ్యానించారు. ఇక ఇక్కడ గెలిచినటువంటి వాళ్ళు ఘన విజయం అని చెప్పుకోవచ్చు, ఓడినటువంటి వాళ్ళు దీన్ని నైతిక విజయం అని చెప్పుకోవచ్చు. కానీ గెలిచిన వారికి ఓడిన వారికి ఇరువైపులా కూడా గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి ఇరువైపులా కూడా నైతికత లేని విజయం అపజయం అంటకట్టినటువంటి ఎన్నిక ఇది. ఇద్దరికీ కూడా ఈ ఎన్నిక అనేది నైతికంగా జరగలేదు వీళ్ళిద్దరి వల్ల. వీళ్ళ అంటే ఎన్నిక మామూలుగానే జరిగింది, ఎవరు ఓటు హక్కు వాళ్ళు వేసుకున్నారు అక్కడ మాత్రం ఓకే. కానీ ఇక్కడ ఉద్దేశాలు ఆపాదించడం, పాత తీర్పులు బయటకు తీయడం, ఇవన్నీ తీసి మాట్లాడడం. కానీ ఎక్కడన్నా మీరు చూసారా సిపి రాధాకృష్ణన్ గారు ఎక్కడన్నా మాట్లాడారు? ఎక్కడ మాట్లాడింది ఒక్కటి కూడా బయటకు కనిపిస్తలా. కానీ సుదర్శన్ రెడ్డి గారు మాత్రం వారికి ఎంతమంది పార్టీల వాళ్ళు మద్దతు ఇచ్చారో వాళ్ళతో జరిగిన మీటింగ్ల కంటే ఆ పార్టీల సంఖ్య కంటే ఎక్కువ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఆ ఛానల్ ఈ ఛానల్ అని లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా. సో రేవంత్ రెడ్డి గారు ఇది ఆలోచించే, ఇలా జరుగుతుందని ఆలోచించే దీన్ని బయటికి తీసుకొచ్చారా? సుదర్శన్ రెడ్డి గారిని ఏమన్నా ఆయనే నామినేట్ చేయడం జరిగిందా? ఆలోచించలేదా అసలు సుదర్శన్ రెడ్డి గారి గురించి? ఎందుకంటే ఆయన మీద గౌరవం ఉంది, ఒక న్యాయమూర్తిగా భారత అత్యున్నత న్యాయస్థానంలో న్యాయమూర్తిగా పనిచేశారు కాబట్టి ఆయన మీద తప్పకుండా గౌరవం ఉంటుంది. అట్లీస్ట్ ఈ ఈ పర్టికులర్ అంశంలో మాత్రం ఇటువంటి మాటలు తగవేమో అనిపించింది చాలామందికి. అందుకే ఇది రెండు పార్టీల వాళ్ళకి కూడా చెప్పినటువంటి విషయం, మీకు నైతికత అనేది లోపించింది అని. మరి మీరేమంటారు? ఎన్నికలు నైతికంగానే జరిగాయని భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.